హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదైతే నిన్నటి వీడియో అనమాట, జాన్ థర్డ్ది. ఇది చాలా చాలా స్పెషల్ డే అనమాట నాకైతే, ఎందుకంటే మా మ్యారేజ్ డే కాబట్టి చాలా చాలా స్పెషల్ అనమాట. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తున్నాము. అసలు నేను చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, కానీ అస్సలు సక్సెస్ అవ్వట్లేదు. ఈసారి కూడా స్కిప్ అయిపోయింది, ఇంకా లేట్ అయిపోయిందనమాట టెంపుల్కి వెళ్ళడానికి. అక్కడ ట్వెల్వ్ వరకే ఓపెన్ ఉంటుందంట మార్నింగ్. మాకు లాంగ్ అవుతుంది కాబట్టి ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోవాలి. కానీ ఇంట్లోనే పని చేసుకొని ఇంకా రెడీ అయ్యేసరికి టెన్ అయిపోయింది. మేము వెళ్ళడానికి టూ అవర్స్ పడుతుంది కదా అని అయితే అక్కడికి వెళ్ళలేదు. ఇంకా నిమిషాంబిక అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ టైం నేను అమ్మవారి పేరు వినడం కూడా ఇదే ఫస్ట్ టైం, నాకైతే తెలీదు. అయితే కొన్ని కొన్ని టెంపుల్స్కి కొన్ని కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి కదా. ఇక్కడైతే మనం అనుకున్న కోరిక నెరవేరితే మొత్తం ప్రదక్షిణలు అయితే చేస్తారు. ఎన్ని అనేది ఇంకా మీ ఇష్టం అన్నమాట. మీరు ఎన్ని ప్రదక్షిణలు చేయాలంటే అన్నీ చేయొచ్చు. ఇప్పుడు పెద్దమ్మ తల్లి టెంపుల్ ఉంది కదా, ఇంకా అక్కడ అయితే స్పెషల్ ఏంటి అంటే ఇట్లా వన్ రూపీ కాయిన్ నిలబెట్టి కాయిన్ నిలబడితే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయని అయితే నమ్ముతాం కదా. ఇక్కడ కూడా సేమ్ అన్నమాట. మనం ఏదైనా మనసులో కోరుకుంటే ఆ కోరిక నెరవేరిన తర్వాత ఒక త్రీ వీక్స్ వరకు వెళ్ళి ప్రదక్షిణలు అయితే చేయాలంట. ఇక్కడ ప్రత్యేకత అయితే మెయిన్ ఇదే అన్నమాట. ఏ టెంపుల్కి వెళ్ళినా కొబ్బరికాయ కొట్టడం కామన్ కదా. ఇక్కడ కొబ్బరికాయతో పాటు నెయ్యి దీపాలను కూడా వెలిగిస్తారనమాట. మేము కూడా ఇంకా నెయ్యి దీపాలు తీసుకొని వెలిగించాము. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత కొబ్బరికాయలు మాత్రం బయటనే కొడతారు. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేసి ప్రసాదం అయితే తీసుకొని తినేసి కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసాము. కా ఇంతకీ ఈ టెంపుల్ ఎక్కడుంది అనేది చెప్పలేదు కదా, బోడుప్పల్లో ఉంది. టైమింగ్స్ వచ్చేసి morning six to twelve thirty వరకు అయితే ఓపెన్ ఉంటుంది. మళ్ళీ evening five to eight thirty వరకు ఉంటుంది. ఎవరైనా వెళ్ళాలంటే తప్పకుండా వెళ్ళండి. ఇంకొక విషయం ఏంటంటే హెయిర్ లీవ్ చేసుకొని వెళ్తే మాత్రం వాళ్ళే రబ్బర్స్ ఇస్తారు. హెయిర్ అల్లుకొని వెళ్ళాలన్నమాట లోపలికి. అందుకే వెళ్ళేటప్పుడే జుట్టేసుకొని వెళ్ళండి. ఓకేనా, బాయ్.